పేరు మనం చేర్చున్నాం.
Praise Lord. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. నీకు సాధ్యమే సర్వం సాధ్యమే, ఒక మాట పలికినా చాలు. నీకు సాధ్యమే సర్వం సాధ్యమే, ఒక మాట పలికినా చాలు, ఒక మాట పలికినా చాలు, అయ్యా ఒక మాట పలికినా చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. మా వ్యాధులు సిలువ పైన నీవు మోసి తీర్చావయ్యా, మా వ్యాధులు సిలువ పైన నీవు మోసి అయ్యా నీవు మోసి తీర్చావయ్యా, అయ్యా నీవు మోసి తీర్చావయ్యా. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా. స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. Praise Lord, hallelujah.
హల్లెలూయా. మరి ప్రత్యేక పాట పాడిన సిస్టర్ గారికి ప్రభుపేట వందనాలు. సాక్ష్యం చెప్తారా? ముందుకు వచ్చినట్లయితే సాక్ష్యం తెలపవలసిన ప్రభుపేట మనవి చేయుచున్నాను.